అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రతీకార సుంకాల కొరడా జుళిపిస్తూనే ఉన్నారు. ఇప్పటికే ఉక్కు, అల్యూమినియం దిగుమతులపై సుంకాలు భారీగా పెంచగా ఇప్పుడు రాగి, రాగి ఉత్పత్తులపై కూడా 50% పన్ను వేయనున్నారు. ఏడాది తర్వాత అమెరికాకు దిగుమతి అయ్యే ఫార్మాపై 200% పన్ను విధించనున్నట్లు ట్రంప్ ప్రకటించారు. ప్రతీకార సుంకాల అమలును ఆగస్టు 1 వరకు వాయిదా వేస్తున్నట్లు ప్రకటించిన ఆయన ఆ తర్వాత గడువు పొడిగించే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. భారత్ నుంచి ఎగుమతి అయ్యే ఫార్మాస్యూటికల్స్ కు అమెరికా అతిపెద్ద మార్కెట్గా ఉంది. అలాగే రాగి, రాగి ఉత్పత్తులకు ప్రధాన దిగుమతిదారుగా ఉంది. ట్రంప్ ప్రకటన నేపథ్యంలో భారత్ నుంచి ఎగుమతయ్యే ఫార్మా, రాగి, రాగి ఉత్పత్తులపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. 2024-25 ఆర్థిక సంవత్సరంలో రాగి, రాగి ఉత్పత్తుల ఎగుమతులు $2 బిలియన్ కాగా అందులో అమెరికా వాటా 17% అంటే 360 మిలియన్ డాలర్లుగా ఉంది. వాణిజ్య లెక్కల ప్రకారం సౌదీ అరేబియా నుంచి 26%, చైనా నుంచి 18% రాగి, రాగి ఉత్పత్తులు అమెరికాకు ఎగుమతి అవుతున్నాయి.